ఈ వీడియోని ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి ముస్లిమ్స్, అదేవిధంగా హిందువులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా కాస్త చివరి వరకు అయితే చూడండి బ్రో. ఎందుకంటే గన గత కొద్ది రోజులుగా మన న్యూస్ ఛానల్స్ చూసినా, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ చూసినా కూడా వినిపించేటటువంటి ఒకే ఒక పేరు, అదేవిధంగా చూపించేటటువంటి ఒకే ఒక ముఖం ఏదైనా ఉందంటే గన ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి బురదగాన్ గారే. ఈయన గురించి యమ చర్చలు అయితే చేస్తూ ఉన్నారు కదా. మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేశామో ఆ సమయంలో పాకిస్తాన్కి ఓపెన్గా హెల్ప్ చేసినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక ఈయన గారే. మరి ఈయన గారి గురించి ఎందుకు అంత పర్టికులర్గా మన వాళ్ళు చెబుతూ ఉన్నారు? ముస్లిమ్స్ దేశం కాబట్టి పాకిస్తాన్కి ఈయన గారు సాయం చేశారని, అదేవిధంగా ముస్లిమ్స్ యొక్క ప్రపంచానికి చాలా గొప్ప నాయకుడు అని చెప్పేసి యమ జాకీలు పట్టి మరీ లేపుతూ ఉన్నారు కదా. రీసెంట్గా పాలస్తీన్లో కనుక చూసినట్లయితే కనుక ఏకంగా 1000 మంది 2000 మందో కాదు, 70,000 మందిని ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఆర్మీ వాళ్ళు ప్రాణాలే తీశారు. ఇక్కడ 70,000 మందిలో ఏకంగా 40,000 మంది ఆడవాళ్ళు మరియు పిల్లలు మాత్రమే. ఇంతమంది చావుకు కారణం అనగానే మనకు గుర్తొచ్చేటటువంటి ఒకే ఒక పేరు ఏంటి? అమెరికా సప్లై చేస్తున్నది ఆయుధాలు కాబట్టి అమెరికానే అంటూ ఉంటాం. అంతేకాకుండా ఇజ్రాయెల్ని కూడా అంటూ ఉంటాం కదా. అయితే ఇక్కడ తెర వెనుక మరొక దొంగ కూడా ఉన్నాడు. ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా బురదగాన్, ఈయన గారే అన్నమాట తెర వెనుక ఉన్నటువంటి వ్యక్తి. చైనా కూడా చాలా సూక్తులు అయితే చెబుతూ ఉంది కదా, పాలస్తీనా ప్రజల యొక్క ప్రాణాలు తీస్తూ ఉన్నారు ఇజ్రాయెల్ అది, ఇజ్రాయెల్ అది అని చెప్పేసి. అయితే ఇక్కడ మరొక తెర వెనుక ఉన్నటువంటి దొంగ ఎవరు అంటే కనుక ఈ చైనా కూడా. ఇక్కడ ఇచ్చినటువంటి ఒకసారి ఈ పట్టికనైతే చూడండి. ఏకంగా ఆయుధాలు సప్లై చేసినటువంటి దేశాల యొక్క లిస్టు ఇది. చైనా ఏకంగా $19 బిలియన్ విలువ చేసేటటువంటి ఆయుధాలను సప్లై చేసింది ఇజ్రాయెల్కి. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో యునైటెడ్ స్టేట్స్ అయితే ఉంది. $9.4 బిలియన్ విలువ చేసేటటువంటి ఆయుధాలు అందించింది ఇజ్రాయెల్కి. ఇక నెంబర్ 3 కనుక చూసుకున్నట్టయితే కనుక జర్మనీ $5.6 మిలియన్ విలువ చేసేటటువంటి ఆయుధాలను అయితే సప్లై చేసింది ఇజ్రాయెల్కి. ఇక ఫోర్త్ ప్లేస్లో ఇటలీ $3.6 బిలియన్. ఇక టర్కీ, అదే మన బురదగాను టర్కీ ఎంతనో తెలుసా? ఏకంగా $2.86 బిలియన్ విలువ చేసేటటువంటి ఆయుధాలను సప్లై చేసింది ఇక్కడ ఇజ్రాయెల్కి. 30,000 మంది ప్రాణాలు ఎవరైతే కోల్పోయారో చిన్నారులు, ఆ చిన్నారులలో ఒకటి ఈ పాప. ఈ పాప వయసు ఎంతో తెలుసా? కేవలం 9 సంవత్సరాలు మాత్రమే. ఈ పాప పైన దాడి చేసినటువంటి ఇజ్రాయెల్ యొక్క ఆర్మీ వాళ్ళు చేసినటువంటి పని ఏంటో తెలుసా? ఏకంగా ఒకసారి రెండు సార్లు కాదు, ఏకంగా 600 సార్లు ఫైర్ చేసి మరి, అంటే 600 సార్లు ఈ పాప పైన కాల్పులు జరిపి మరీ ఈ పాప యొక్క ప్రాణాలు తీశారు. మనకు ఒక చిన్నపాటి ముళ్ళు కుచ్చుకుంటేనే తట్టుకోలేమే, అటువంటిది ఏకంగా 600 సార్లు ఈ పాపని కాల్చారంటే కనుక ఆ చిన్నారి ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. ఇక్కడ ఎప్పుడైతే ఆ చిన్నారిని కాల్చారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఆ పాపని చూద్దామని వెళ్తే ముక్కలు ముక్కలు అయిపోయింది ఈ చిన్నారి యొక్క మృతదేహం.
ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటో తెలుసా? అమెరికాలో ఉన్నటువంటి F-35 fighter జెట్స్ని తీసుకుని వెళ్ళి మరి అక్కడ బాంబింగ్ చేస్తూ ఉన్నారంటే కన్నా, మరి ఏకంగా అమెరికా నుండి ఇజ్రాయెల్కి వెళ్ళాలి, పాలస్తీనాకు వెళ్ళాలంటే కన్నా ఒకేసారి అయితే వెళ్ళలేదు. మరి వాళ్ళకి పెట్రోల్ ఎవరు సప్లై చేస్తున్నారు తెలుసా? ఈ గల్ఫ్ దేశాలే బ్రో. ఏకంగా కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు పాలస్తీనా ప్రజల ప్రాణాలు తీస్తూ. ఏకంగా యుద్ధాన్ని ఆపితే కన్నా వీళ్ళకు పెట్రోల్ అమ్మడబోదు. అమెరికా వాడికి, చైనా వాడికి, టర్కీ వాడికి, ఇలా ప్రతి ఒక్కరికి ఆయుధాలు కూడా అమ్ముకోవడానికి కుదరదని చెప్పేసి ఈ విధంగా యుద్ధాన్ని ఆపకుండా తెర వెనక ఉంటూ అమాయకులైనటువంటి ప్రాణాలు తీస్తూ ఉన్నారు. అంతేకాకుండా మన భారతదేశం మీద దాడి చేయడానికి కూడా తెర వెనక ఉన్నటువంటి దొంగలు కూడా వీళ్ళు 5 మంది. అర్థమవుతుంది కదా? ఇప్పటికైనా కానీ మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉండండి. Have a next day and bye bye.